నమస్కారం, విజయ్ పాపులర్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ విజయ్. Tula రాశి వారు ఎప్పుడూ సమతుల్యతను కోరుకుంటూ ఉంటారు. కానీ 2026 మహాశివరాత్రి తర్వాత మీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతోంది. ఒకవైపు శనిదేవుడి ఆరవ స్థాన సంచారం, మరోవైపు అష్టమ గురువు ఇచ్చే వింతైన ఫలితాలు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుందా లేక ఖర్చులు పెరుగుతాయా? మీ కెరియర్లో రాబోయే ఆ భారీ మార్పు ఏంటి? మీ శత్రువులపై మీరు విజయం సాధించబోతున్నారా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రస్తుతం శనిదేవుడు మీ రాశికి ఆరవ స్థానంలో అంటే మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఇది Tula రాశి వారికి అత్యంత అనుకూలమైన సమయం. శని ఆరవ ఇంట్లో ఉంటే శత్రువులపై విజయం, కోర్టు కేసుల పరిష్కారం లభిస్తాయి. అయితే గురువు అష్టమ స్థానంలో ఉండటం వల్ల కొన్ని పనుల్లో ఆటంకాలు ఎదురైతే శని ప్రభావం వల్ల మీరు వాటన్నిటినీ అధిగమిస్తారు. ఉద్యోగస్తులకు ఈ కాలం చాలా బాగుంటుంది. మీ పనితీరుతో అధికారుల ప్రశంసలు అందుతాయి. పదోన్నతి లేదా జీతం పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలు లేదా కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులకు శివరాత్రి తర్వాత లాభాల పంట పండుతుంది. నిలిచిపోయిన సొమ్ము మీ చేతికి అందుతుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు లాభసాటిగా ఉంటాయి. అష్టమ గురువు వల్ల ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. కాబట్టి ఆడంబరాలకు కొంచెం దూరంగా ఉండటం మంచిది. రైతు సోదరులకు ఈ కాలం స్వర్ణయుగం అనే చెప్పాలి. భూమిపుత్రులైన మీకు శ్రమకు మించిన ఫలితం దక్కుతుంది. పంటల అమ్మకం ద్వారా వచ్చిన లాభాలు చాలా ఎక్కువగా ఉంటాయి. పాత భూ వివాదాలు పరిష్కారమై కొత్త భూములు కొనే అవకాశం కూడా ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిగే సూచనలు ఉన్నాయి. ఇంటి సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. బంధువులతో మాట్లాడేటప్పుడు కొంచెం నిబ్బరంగా ఉండండి. ఆరోగ్యం పరంగా ఎటువంటి పెద్ద సమస్యలు ఉండవు. అయితే అష్టమ గురువు ప్రభావంతో చిన్నపాటి ఉదర సమస్యలు లేదా కంటి సమస్యలు రావచ్చు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. శుభ ఫలితాలు ఇంకా పెరగడానికి ఈ క్రింది పరిహారాలు పాటించండి. ప్రతి శనివారం సుందరాకాండ పారాయణం చేయండి. శివరాత్రి తర్వాత నుంచి పేదలకు అన్నదానం లేదా దుస్తులు దానం చేయండి. ప్రతి సోమవారం శివలింగానికి గంగాజలం లేదా కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయండి. లక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అదృష్ట సంఖ్య 2, 7 మరియు 9. అదృష్ట రోజు శుక్రవారం, బుధవారం, శనివారం. అదృష్ట రంగు తెలుపు, స్కై బ్లూ మరియు పింక్. చూసారుగా Tula రాశి వారు, 2026 మహాశివరాత్రి తర్వాత మీ జాతకం ఎంతో అద్భుతంగా మారబోతుందో. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.